మేము ఏమడిగినాం బైసాబ్? నువ్వు ప్రజలకు మాట ఇచ్చిన రైతు రుణమాఫీ చేయమని అడిగినాం, అంతే కదా. నేను అసెంబ్లీలో అడిగినా, బయట అడిగినా, ప్రభుత్వానికి సవాల్ వేసిన. నేను అడిగింది ఏమి గొంతెమ్మ కోరిక కాదు, నేను అడిగింది నా వ్యక్తిగతమైన విషయం అంతకంటే కాదు. నువ్వు ఆ రోజు డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని, రైతులందరూ పరిగెత్తి బ్యాంకులకు వెళ్ళి అప్పులు తెచ్చుకోండని, మొదటి సంతకం రుణమాఫీ మీదనే అని చెప్పి నువ్వు మాట్లాడినావు. నువ్వు డిసెంబర్ తొమ్మిది చేయలేదు. ఏనాడే గద్దెనెక్కినావు, రెండు రోజుల ముందే ఎక్కినావు, కానీ డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేయలేదు. నువ్వు రుణమాఫీ చేయలేదని నువ్వు ప్రజలకిచ్చిన హామీని నేను ప్రశ్నించిన. ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రశ్నించడం నా బాధ్యత, నా హక్కు, ప్రజలు నాకు ఇచ్చిన బాధ్యత. నేను నిన్ను ప్రశ్నిస్తే నువ్వు పంద్రా ఆగస్టులోగా చేస్తా అని కొత్త డెడ్ లైన్ పెట్టినావు. పోనీ ఆ పంద్రా ఆగస్టులోగానైనా చేసినావా? చేసినావా అంటే ఆ పంద్రా ఆగస్టు లోపు కూడా నువ్వు రుణమాఫీ చేయలేదు. చెప్పింది నలభై ఆరు లక్షల మంది రైతులు, చేసింది ఇరవై రెండు లక్షల మందికి. చెప్పింది ముప్పై ఒక్క వేల కోట్లు, చేసింది పదిహేడు వేల కోట్లు. అది కూడా నేను ప్రశ్నిస్తే, నేను సవాలు వేస్తే నువ్వు ముందుకు వచ్చినావు. అది కూడా నేను ఇవాళ రైతుల పక్షాన మా పోరాటం, బీఆర్ఎస్ యొక్క కృషి ఇవాళ పాక్షికంగా నలభై ఆరు శాతం రైతు రుణమాఫీ అయిందంటే కూడా అది బీఆర్ఎస్ యొక్క పోరాట ఫలితం, బీఆర్ఎస్ ప్రశ్నిస్తే జరిగింది. కానీ ఇవాళ నువ్వేం చేస్తున్నావు? నువ్వు రైతులకు రుణమాఫీ చేయమంటే ఇవాళ భౌతిక దాడులకు పురిగొల్పే విధంగా ముఖ్యమంత్రి రెచ్చగొడుతున్నాడు, చావమని మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ కార్యకర్తలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుండు. ఇవాళ మా క్యాంప్ ఆఫీస్ మీద కాంగ్రెస్ గుండాలతోని దాడి చేపించింది. ఇది ప్రభుత్వ ఆస్తులు కాదా? ప్రభుత్వ ఆస్తుల మీద దాడికి ముఖ్యమంత్రి పురమాయిస్తారా? ఇలా ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేసిన పాలకపక్షం రేపు ప్రైవేట్ ఆస్తుల్ని కొల్లగొట్టడమో లెక్కనా ఈ ప్రభుత్వానికి? ఏం సందేశం ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు మీరు? ఇలా దాడులు చేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా? పెట్టుబడులు పెట్టే వాళ్ళు ముందుకు వస్తారా? నువ్వు అమెరికా, కొరియాకు వెళ్ళింది పెట్టుబడులక, ప్రతిపక్ష నేతలపై దాడులకు శిక్షణ పొందడానికి పోయినవా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నీ బూతులతో రైతులకు రుణమాఫీ పూర్తి కాదు. ఇవాళ నీ తిట్లతో రైతుల అకౌంట్లలో కోట్లు పడాయి. ఇవాళ నువ్వు నీ అసమర్థత, నీ చేతగాంతనం, నీ ఫెయిల్యూర్, రైతులకు నువ్వు మోసం చేసిన నీ దగాకోరుతనం బయటపడుతుందని చెప్పి ఇలా డైవర్షన్ టాక్టిక్స్ చేస్తూ, ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేస్తూ, ఇవాళ మా కార్యాలయాల మీద దాడులకు పాల్పడుతున్నాడు ముఖ్యమంత్రి గారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు.
మేమేమి ఈ దాడులు మాకు కొత్త ఏం కాదు. సమైక్యవాదులు ఆ రోజు మా మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టిండ్రు, మా మీద ఎన్నో దాడులు జరిగినాయి. అయినా మేము భయపడలే. మేము తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేసినాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. ఇప్పుడు కూడా తప్పకుండా ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం, రైతుల పక్షాన పోరాడుతూనే ఉంటాం. ఈ దాడులు దేనికి మంచివో, ఇవి రాష్ట్రానికి ఏ రకంగా మేలు చేస్తాయో ఒక్కసారి ఆలోచించుకోండి. పదేళ్ళు మేము అధికారంలో ఉన్నాం. ఆ రోజు మేము దాడులు చేస్తే ఈ పరిస్థితి ఉండునా? చేసినామా ఏ రోజన్నా? ఇవాళ మాకు చేయచేతగాకనా? మేము కొన్ని ప్రజాస్వామ్య విలువలకు, పద్ధతులకు కొన్ని కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళం. కానీ మీరు ఇవాళ ప్రశ్నించిన వాళ్ళపై దాడులు చేస్తూ, ప్రజల పక్షాన నిలబడితే సమాధానం చెప్పలేక వ్యక్తిగతమైనటువంటి దాడులకు, మా కార్యాలయాలపైన దాడులకు పాల్పడతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు పునరావృతమైతే మరి దాని పరిణామాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈ హైదరాబాద్ అంతా మీరు రాజీనామా చేయాలని ఫ్లెక్సీలు పెడుతున్నారు, ఇది రాజీనామా
ఇప్పుడు రాజీనామా చేయాల్సింది రేవంత్ రెడ్డి. ఇందాక నేను చెప్పినట్టు చోరు ఉల్టా కోత్వాల్కు డాంటే అన్నట్టు మోసం చేసింది ఆయన, మాట తప్పింది ఆయన. ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ముప్పై ఒక్క వేల కోట్లు పంద్ర ఆగస్టులోగా చేస్తా అని పదిహేడు వేలకే చేతులెత్తి రాజీనామా చెయ్యచేతగాక ముఖం చెల్లక ఉల్టా నా మీద ఇంకా హోర్డింగ్లు పెట్టించే ప్రయత్నం చేస్తుండ్రు. కానీ చేసింది ముగ్గురు అని చెప్పి రెండేళ్లు చూపించిందట.
ముచ్చటగా పాక్షికంగా మాత్రమే చేసినావు.
గట్లున్నది కాంగ్రెస్ రుణమాఫీ కథ.
నేను పాక్షికంగా చేసిన తప్పయింది అని క్షమాపణ అడుగు. లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చెయ్యి. కానీ మొత్తం చేసిన నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించరు, బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు. మీ రుణమాఫీ కథ ఎట్లుందంటే, వెనకటికెవడో పంచపాండవులు అంటే మంచం కోళ్ళవలే ముచ్చటగా ముగ్గురు అని చెప్పి రెండేళ్లు చూపించిందట. గట్లున్నది కాంగ్రెస్ రుణమాఫీ కథ. అసెంబ్లీ ఎన్నికల సమయంలో డిసెంబర్ తొమ్మిదో తేదీనే సోనియా గాంధీ గారి జన్మదినం రోజు రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీని మొదటి సంతకంతో చేస్తామని ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉదరగొట్టిండ్రు. ఆ రోజు చెప్పిందేమో నలభై వేల కోట్ల రూపాయలు. డిసెంబర్ తొమ్మిది అని మాట తప్పిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. వట్టిగా చెప్తే ప్రజలు నమ్మటేట్లేరని చెప్పి కనిపించిన దేవుని మీదల్లా ఒట్లు పెట్టిండు. ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ఆ రోజు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిండు. పంద్ర ఆగస్టు కల్లా రాష్ట్రంలో రైతులు అందరినీ రుణ విముక్తుల్ని చేస్తా, ఈ రాష్ట్రంలో అప్పుల రైతులకు ఉండనే ఉండవు, రుణగ్ర రుణగ్రహీతలుగా ఉన్న రైతులన్నీ కూడా నేను అప్పు కట్టి వాళ్ళందరినీ రుణ విముక్తులు చేస్తా అని చెప్పి మరి ఆ రోజు ఉపన్యాసాలు చెప్పిండు.
బడ్జెట్లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లు పెట్టిండ్రు. అసెంబ్లీలో నేను అడిగిన ఆ రోజు బడ్జెట్ మీద నేను మాట్లాడేటప్పుడు మీరు ముందేమో మేనిఫెస్టోలో ఎలక్షన్ టైంలో నలభై వేల కోట్లు అన్నారు, క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లని చెప్పారు, బడ్జెట్లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండ్రు. మరి ఎవరికి ఎగబెడతారు, ఇరవై ఆరు వేల కోట్లు ఏ రకంగా సరిపోతాయి అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో గట్టిగా నిలదీసినాం. రైతు రుణమాఫీ మీద, రైతు భరోసా మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలని చెప్పి పట్టుబట్టాం. కానీ ప్రభుత్వం శాసనసభను వాయిదా వేసుకొని ముఖం చాటేసి చర్చ పెట్టకుండానే అసెంబ్లీలో పారిపోయింది, చేతులెత్తింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మొన్న పంద్రా ఆగస్టు నాడు ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో మాట్లాడుతూ రుణమాఫీ అయిపోయిందని ప్రకటించిండు. సరే, నిజంగానే చేసిండేమో లెక్కలు చూసినాం. లెక్కలు చూస్తే ఆయన చేసింది పదిహేడు వేల కోట్లు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే చేసిండ్రు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు? నలభై వేల కోట్లు అని చెప్పిండ్రు. ఇప్పుడు తీరా చేసింది పదిహేడు వేల కోట్లు, అంటే ఇరవై మూడు వేల కోట్లు కోత పెట్టిండ్రు. ఇచ్చింది తక్కువ, కోత పెట్టింది ఎక్కువ. ఇచ్చింది పదిహేడు వేల కోట్లు, కోత పెట్టింది ఇరవై మూడు వేల కోట్లు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు? పోనీ ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు, పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పిండు, క్యాబినెట్ అయిపోయిన తర్వాత క్యాబినెట్ మీటింగ్ తదనంతరం ముఖ్యమంత్రి చెప్పిండు, రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయవలసి ఉందని, నలభై ఏడు లక్షల మంది రైతులకు చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి ఇవాళ చేసింది ఎంత? పదిహేడు వేల కోట్లు, అంటే పద్నాలుగు వేల కోట్లు కోత పెట్టిండు. పద్నాలుగు వేల కోట్లు కోత పెట్టి రుణమాఫీ అయిపోయిందని మాట్లాడతాడు. నీది నోరా మోరా? ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో కూడా ఒకసారి చూపిద్దాం, మీరే చూడండి ఒకసారి.
రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతున్నది. జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం
ఆయనే స్వయంగా చెప్పిండు ముప్పై ఒక్క వేల కోట్లని, అది క్యాబినెట్ మీటింగ్ యొక్క రిజల్యూషన్. నిన్నేం చెప్తాడు? ఖమ్మంలో పద్దెనిమిది వేల కోట్లు చేసిన అంటాడు. నువ్వు నీ మరి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిన నువ్వు పద్దెనిమిది వేల కోట్లు చేస్తే మరి రుణమాఫీ సంపూర్ణంగా అయినట్టా కానట్టా? ఏ రకంగా ఇది సంపూర్ణంగా అయినట్టు?
రైతుల సంఖ్య నువ్వు ఆ రోజు నలభై ఏడు లక్షలని చెప్పినావు, కానీ నిన్నటి వరకు మూడు విడతల్లో రుణమాఫీ అయిన రైతులు కేవలం ఇరవై రెండు లక్షలు మాత్రమే. అంటే నలభై ఏడు లక్షల రైతులు అని చెప్పి నువ్వు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసినావు. అంటే ఇది కేవలం నలభై ఆరు శాతం మంది రైతులకు మాత్రమే ఈరోజు రుణమాఫీ జరిగింది. అంటే సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇవాళ రుణమాఫీ నువ్వు ఎగనామం పెట్టినావు. ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేయకుండా, యాభై నాలుగు శాతం రైతులకు రుణమాఫీ చేయకుండా నువ్వు రుణమాఫీ అయిపోయిందని చెప్పి గొంతు బిగ్గ చేసుకొని అరిచినంత మాత్రాన రుణమాఫీ జరుగుతుందా? ఇది మోసం కాదా? ఇంకా ఈయనేదో గొప్ప పని చేసినట్టు ఈ పాటి పనికి సిగ్గు లేకుండా ఆయన ఆయన వంద మాదిగలు కలిసి రుణమాఫీ చేసినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. వంది మాదిగలు ఇవాళ సారీ వంది మా మాదులు క్షమించాలి వంది మాగదులు వంది మాగదులు రుణమాఫీ పూర్తయిందని ఈరోజు వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. నిజంగా అయింది ఎంత? అయింది తక్కువ, కానటువంటి రైతులు ఎక్కువ. యాభై నాలుగు శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇవి నేను చెప్పిన లెక్కలు కాదు, స్వయంగా కేబినెట్ నిర్ణయాలు. కేబినెట్ అయిన తర్వాత ముఖ్యమంత్రే చెప్పిండు, ఇది ముప్పై ఒక్క వేల కోట్లని నలభై ఏడు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తాం ఆగస్టు పదిహేనులోగా అన్నారు. కేబినెట్ నిర్ణయం అన్నారు. కానీ చేసింది పదిహేడు వేల కోట్లు, జరిగింది ఇరవై రెండు లక్షల మంది రైతులకు. అంటే ఈ ప్రభుత్వం ఇవాళ రుణమాఫీ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయిందని చెప్పి మనం చక్కగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే చెప్పటోనికి చెవుడైనా వినటోనికన్నా వివేకం ఉంటుంది కదా. నువ్వు నీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు, నోటికొచ్చిన మాట్లాడతావు, కానీ వినే ప్రజలు నేనేమనుకోవాలి? ఆ పదవికి ఉన్న గౌరవం పోదా? నువ్వు క్యాబినెట్లో చెప్పిందేమో ముప్పై ఒక్క వేలు పదిహేడు వేల కోట్లు చేసి రుణమాఫీ చేసిన అంటే ఇది ప్రజలను, రైతులను, ఈ రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించడం తప్ప ఇంకోటి కాదు. అయినా ఇంకో మాట, గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తే ముప్పై ఆరు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగింది. ఆ రోజు పదిహేడు వేల కోట్లు చేశాం. మరి నువ్వు రెండు లక్షలకు రుణమాఫీ చేస్తే సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? నువ్వు రెండు లక్షల రుణమాఫీకి చేస్తే ఇప్పుడు నువ్వు ఎంతమందికి అయిందంటున్నావు? ఇరవై రెండు లక్షల మందికి అయిందంటున్నావు. మరి ముప్పై ఆరు నుంచి ఇరవై రెండు అంటే పద్నాలుగు లక్షల మంది తగ్గుతారు ఎక్కడన్నా? మేము ఆనాడు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే ముప్పై ఆరు లక్షల మంది రైతులకైంది. మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తే ఇరవై రెండు లక్షల మందికి ఎట్లయితుంది? అంటే పద్నాలుగు లక్షల మంది రైతులకు నువ్వు కోత పెట్టినావు. వాస్తవానికి ముప్పై ఆరు కంటే పెరగాలి. లక్షకు రెండు లక్షలకు తేడా ఉంది కదా. మేము ఆనాడు లక్ష చేస్తేనే ముప్పై ఆరు లక్షలు అయితే నువ్వు రెండు లక్షలు చేస్తే ఈ నలభై ఏడు లక్షలు జరగాలి కదా. కానీ ఇరవై రెండు లక్షల మందికే చేసినావంటేనే దీంట్లో అర్థమైపోయింది ఎవరిని మభ్య పెడుతున్నావు, ఇవాళ ఏమనుకుంటున్నారు?